ఓం శాంతి. మురళీ డేట్ 30/7/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, దుఃఖహర్త సుఖకర్త ఒక్క తండ్రి. వారే మీ దుఃఖాలన్నింటినీ దూరం చేస్తారు. మనుష్యులు ఎవరి దుఃఖాలను దూరం చేయలేరు. ప్రశ్న: విశ్వంలో అశాంతికి కారణమేంటి? శాంతి స్థాపన ఎలా జరుగుతుంది? జవాబు: విశ్వంలోని అశాంతికి కారణం అనేక అనేక ధర్మాలు. కలియుగాంతంలో అనేకత ఉన్నప్పుడు అశాంతి ఉంటుంది. తండ్రి వచ్చి ఒక్క సత్య ధర్మ స్థాపనను చేస్తారు. అక్కడ శాంతి ఏర్పడుతుంది. ఈ లక్ష్మీనారాయణ రాజ్యంలో శాంతి ఉండేదని, పవిత్ర ధర్మము పవిత్ర కర్మ ఉండేవని మీరు అర్థం చేసుకోగలరు. కళ్యాణికారి అయిన తండ్రి మళ్ళీ ఆ కొత్త ప్రపంచాన్ని తయారు చేస్తున్నారు. అందులో అశాంతి అన్న మాటే ఉండదు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చుని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తారు. ఆత్మిక తండ్రిని జ్ఞానసాగరుడు అని అంటారు. ఇది పిల్లలకు అర్థం చేయించటం జరిగింది. బొంబాయిలో కూడా ఎంతోమంది సమాజ సేవకులు ఉన్నారు. వారి మీటింగు జరుగుతూ ఉంటుంది. బొంబాయిలో విశేషంగా ఎక్కడైతే మీటింగ్ జరుపుతారో దాని పేరు భారతీయ విద్యాభవన్. ఇప్పుడు విద్య రెండు రకాలుగా ఉంటుంది. ఒకటేమో దైహికమైన విద్య, అది స్కూళ్ళల్లో కాలేజీల్లో ఇవ్వటం జరుగుతుంది. ఇప్పుడు దాన్ని విద్యాభవన్ అని అంటారు. అంటే తప్పకుండా అక్కడ ఇంకేదో ఉంది. ఇప్పుడు విద్య అని దేన్ని అంటారు? ఇది మనుషులకు తెలియదు. ఇక్కడ ఇది ఆధ్యాత్మిక విద్యాభవన్గా ఉండాలి. బాబా అంటున్నారు, ఇక్కడ ఇది ఆత్మిక విద్యాభవన్గా ఉండాలి. విద్య అని జ్ఞానాన్ని అంటారు. పరంపిత పరమాత్మయే జ్ఞానసాగరుడు. శ్రీకృష్ణుని జ్ఞానసాగరుడు అని అనరు. శివబాబా మహిమ వేరు, శ్రీకృష్ణుని మహిమ వేరు. భారతవాసులు తికమకపడ్డారు. శ్రీకృష్ణుణ్ణి గీతా భగవానుడిగా భావించి కూర్చున్నారు. అందుకనే విద్యాభవన్ మొదలైనవి తెరుస్తూ ఉంటారు. కానీ ఏమీ అర్థం చేసుకోరు. విద్య అంటే గీతా జ్ఞానము. ఆ జ్ఞానం ఒక్క తండ్రిలోనే ఉంది. వారినే జ్ఞానసాగరుడు అని అంటారు.
వారి గురించి మనుష్యమాత్రులకు తెలియదు. భారత్వాసుల ధర్మశాస్త్రము వాస్తవానికి ఒక్కటే, అదే సర్వశాస్త్రమయి శిరోమణి అయిన భగవద్గీత. ఇప్పుడు భగవంతుడు అని ఎవరిని అనాలి? అది కూడా ఈ సమయంలో భారతవాసులు అర్థం చేసుకోరు. అయితే శ్రీకృష్ణుణ్ణి భగవంతుడు అని అనేస్తారు, లేక రాముణ్ణైనా అనేస్తారు, లేక తమను తామే పరమాత్మ అని పిలుచుకుంటారు. ఇప్పుడైతే సమయం కూడా తమో ప్రధానముగా ఉంది. ఇది రావణ రాజ్యం కదా. పిల్లలైన మీరు ఎవరికైనా అర్థం చేయించేటప్పుడు శివ భగవాన్ వాచ అని అర్థం చేయించండి. మొదట జ్ఞానసాగరుడు ఒక్క పరంపిత పరమాత్మయేనని, వారి పేరు శివ అని అర్థం చేసుకోవాలి. శివరాత్రిని కూడా జరుపుకుంటారు, కానీ ఎవరికీ అర్థం కాదు. తప్పకుండా శివుడు వచ్చారు, అందుకే వారి యొక్క రాత్రిని జరుపుకుంటారు. శివుడు ఎవరు అది కూడా తెలియదు. తండ్రి అంటారు, భగవంతుడైతే అందరికీ ఒక్కరే, ఆత్మలందరూ పరస్పరం సోదరులే. ఆత్మల తండ్రి ఒక్క పరంపిత పరమాత్మయే, వారినే జ్ఞానసాగరుడు అని అంటారు. దేవతల్లో ఈ జ్ఞానం లేదు. ఏ జ్ఞానము? రచయిత మరియు రచనల ఆది మధ్యాంతర జ్ఞానము మానవమాతలెవ్వరిలోనూ కూడా లేదు అని బాబా అంటున్నారు. ప్రాచీన ఋషులు మునులకు కూడా అది తెలియదు అని అంటారు. ప్రాచీనం యొక్క అర్థం కూడా వారికి తెలియదు. సత్యత్రేతాయుగాలు ప్రాచీనమైనవి. సత్యయుగము క్రొత్త ప్రపంచము. అక్కడైతే ఋషులు మునులు లేనే లేరు. ఈ ఋషులు మునులు మొదలైన వారందరూ కూడా తర్వాత వచ్చారు. వారికి కూడా ఈ జ్ఞానం గురించి తెలియదు. మాకు తెలియదు, మాకు తెలియదు అని అంటారు. వారికే తెలియకపోతే ఇక భారతవాసులు ఎవరైతే ఇప్పుడు తమోగుణిగా అయిపోయారో వారు ఎలా తెలుసుకోగలుగుతారు? ఈ సమయంలో సైన్స్ యొక్క గర్వం కూడా ఎంతగా ఉంది. ఈ సైన్స్ ద్వారా భారతదేశం స్వర్గంగా అయిపోయిందని భావిస్తారు. దీనిని మాయా ఆర్భాటము అని అంటారు. ఫాల్ ఆఫ్ పాంప్ అంటే ఆర్భాటము తగ్గిపోవుట అని ఒక నాటకం కూడా ఉంది. ఫాల్ ఆఫ్ పాంప్ అని ఒక నాటకం కూడా ఉంది. అంటే ఆర్భాటము తగ్గిపోవటము అని ఒక నాటకం కూడా ఉంది. ఈ సమయంలో భారతదేశం యొక్క పతనం జరుగుతోంది అని కూడా అంటారు.
సత్యుగంలో ఉన్నతి ఉంది, ఇప్పుడు పతనము ఉంది. ఇది స్వర్గమేమీ కాదు, ఇదంతా మాయా ఆర్భాటము. ఇది అంతమవ్వాల్సిందే. విమానాలు ఉన్నాయి, పెద్ద పెద్ద మహళ్ళు, విద్యుత్తు ఉంది. ఇదే స్వర్గం అని మనుషులు భావిస్తారు. ఎవరైనా మరణించినా కూడా స్వర్గస్థులయ్యారు అని భావిస్తారు. స్వర్గస్థులయ్యారు అని అంటున్నారంటే తప్పకుండా స్వర్గము అనేది ఇంకేదో ఉన్నట్లే కదా. ఇది కూడా అర్థం చేసుకోరు. ఇది రావణుడి ఆర్భాటము. అనంతమైన తండ్రి స్వర్గ స్థాపనను చేస్తున్నారు. ఈ సమయంలో ఇది మాయా మరియు ఈశ్వరుడు, అసురీ ప్రపంచము మరియు ఈశ్వరీయ ప్రపంచము మధ్యన సంఘర్షణ. ఇది కూడా భారతవాసులకు అర్థం చేయించవలసి ఉంటుంది. దుఃఖాలైతే ఇంకా ఎన్నో రానున్నాయి. అపారమైన దుఃఖము రానున్నది. స్వర్గమైతే సత్యుగంలో ఉంటుంది, అది కలియుగంలో ఉండదు. పురుషోత్తమ సంగమయుగము అని దేన్నంటారో కూడా ఎవరికీ తెలియదు. జ్ఞానము పగలు, భక్తి రాత్రి అని తండ్రి అర్థం చేయిస్తారు. అంధకారంలో ఎదురుదెబ్బలు తింటూ ఉంటారు. భగవంతుణ్ణి కలుసుకోవడానికి ఎన్ని వేదశాస్త్రాలు మొదలైనవి చదువుతారు. బ్రహ్మ యొక్క పగలు, బ్రహ్మ యొక్క రాత్రియే బ్రాహ్మణుల యొక్క పగలు మరియు రాత్రి. బాబా అంటున్నారు, బ్రహ్మ యొక్క పగలు మరియు రాత్రియే బ్రాహ్మణుల యొక్క పగలు మరియు రాత్రి. సత్యమైన ముఖవంశావళి బ్రాహ్మణులైన మీరే. వారైతే కలియుగ కుఖవంశావళి బ్రాహ్మణులు. మీరు పురుషోత్తమ సంగమయుగి బ్రాహ్మణులు. ఈ విషయాలు ఇంకెవరికీ తెలియవు. ఈ విషయాలు ఎప్పుడైతే అర్థం చేసుకుంటారో అప్పుడే తాము ఏం చేస్తున్నారు అనేది అర్థం చేసుకోగలరు. భారతదేశం సత్వప్రధానంగా ఉండేది, దానినే స్వర్గము అని అంటారు. కాబట్టి తప్పకుండా ఇది నరకమే. అందుకే నరకం నుండి స్వర్గంలోకి వెళ్తారు. అక్కడ శాంతి కూడా ఉంది, సుఖం కూడా ఉంది. అది లక్ష్మీనారాయణ రాజ్యం కదా. మనుషుల వృద్ధి ఏ విధంగా తగ్గగలదు, అశాంతి ఏ విధముగా తగ్గగలదు మీరు అర్థం చేయించవచ్చు.
అశాంతి పాత ప్రపంచమైన కలియుగంలోనే ఉంది. కొత్త ప్రపంచంలోనే శాంతి ఉంటుంది. స్వర్గంలో శాంతి ఉంది కదా, దానినే ఆది సనాతన దేవీ దేవతా ధర్మము అని అంటారు. హిందూ ధర్మము ఇప్పటిదే, దీనిని ఆది సనాతన ధర్మము అని అనలేరు. హిందుస్థాన్ అన్న పేరు వల్ల వీరి హిందువులు అని అనేస్తారు. ఆది సనాతన దేవీ దేవతా ధర్మము ఉండేది. అక్కడ సంపూర్ణ పవిత్రత, సుఖము, శాంతి, ఆరోగ్యము, సంపద అన్నీ ఉండేవి. ఇప్పుడు మేము పతితులుగా ఉన్నాము, ఓ పతిత పావన రండి అని పిలుస్తారు. ఇప్పుడు పతిత పావనుడు ఎవరు అనేది ప్రశ్న. శ్రీకృష్ణునైతే అలా అనరు. పతిత పావనుడైన పరమపిత పరమాత్మయే జ్ఞానసాగరుడు. వారే వచ్చి చదివిస్తారు. జ్ఞానాన్ని చదువు అని అంటారు. మొత్తం ఆధారమంతా గీతపైనే ఉంది. ఇప్పుడు మీరు ప్రదర్శిని, మ్యూజియం మొదలైనవి తయారు చేస్తారు. కానీ ఇప్పటి వరకు వారు బీకే అన్న పదము యొక్క అర్థాన్ని అర్థం చేసుకోలేదు. ఇదేదో కొత్త ధర్మము అని భావిస్తారు. వింటారు కానీ ఏమీ అర్థం చేసుకోరు. పూర్తిగా తమో ప్రధానమైన రాతి బుద్ధి కలవారిగా ఉన్నారు అని తండ్రి అంటారు. ఈ సమయంలో విజ్ఞాన గర్వితులు కూడా ఎంతోమంది తయారయ్యారు. సైన్స్ ద్వారానే తమ వినాశనం చేసుకుంటారు. కాబట్టి రాతి బుద్ధి అనే అంటారు కదా, వారిని పారస బుద్ధి కలవారు అని అనరు. బాంబులు మొదలైన వాటిని తమ వినాశనం కొరకే తయారు చేసుకుంటారు. శంకరుడు వినాశనం చేస్తారు అనేమీ కాదు. వారు తమ వినాశనం కొరకే అన్నీ తయారు చేసుకున్నారు. కానీ తమో ప్రధానమైన రాతి బుద్ధి కలవారు అర్థం చేసుకోరు. ఏవైతే తయారు చేస్తారో అవన్నీ ఈ పాత సృష్టి వినాశనం కొరకే. వినాశనం జరిగితేనే మళ్ళీ కొత్త ప్రపంచ జయ జయకారాలు జరుగుతాయి. స్త్రీల దుఃఖాన్ని ఎలా దూరం చేయాలి అని వారు భావిస్తారు. కానీ మనుషులు ఎవరి దుఃఖాన్ని దూరం చేయలేరు. దుఃఖహర్త సుఖకర్త అయితే ఒక్క తండ్రి. అలా దేవతలను కూడా అనరు. శ్రీకృష్ణుడు కూడా దేవత, వారిని భగవంతుడు అని అనలేరు. ఇది కూడా అర్థం చేసుకోరు. ఎవరైతే అర్థం చేసుకుంటారో వారు బ్రాహ్మణులుగా అయ్యి ఇతరులకు కూడా అర్థం చేయిస్తూ ఉంటారు.
రాజ్య పదవికి చెందినవారు లేక దేవీ దేవతా ధర్మానికి చెందినవారు ఎవరైతే ఉంటారో వారు వెలువడతారు. లక్ష్మీనారాయణులు స్వర్గాధిపతులుగా ఎలా అయ్యారు? ఏ కర్మలు చేసిన కారణంగా విశ్వాధిపతులుగా అయ్యారు? ఈ సమయంలో కలియుగాంతంలో అనేక అనేక ధర్మాలున్నాయి. కావున అశాంతి ఉంది. కొత్త ప్రపంచంలో ఇలా జరగదు. ఇప్పుడు ఇది సంగమయుగము. ఈ సమయంలో తండ్రి వచ్చి రాజయోగాన్ని నేర్పిస్తారు. తండ్రే కర్మ, అకర్మ, వికర్మల జ్ఞానాన్ని వినిపిస్తారు. ఆత్మ శరీరాన్ని తీసుకుని కర్మలు చేయడానికి వస్తుంది. సత్యుగంలో ఏ కర్మలనైతే చేస్తారో అవి అకర్మలుగా అవుతాయి. అక్కడ వికర్మలు జరగవు, దుఃఖం అనేదే ఉండదు. కర్మ, అకర్మ, వికర్మల యొక్క గతులను తండ్రి వచ్చి అంతిమంలో వినిపిస్తారు. నేను వీరి అనేక జన్మల అంతిమంలోని అంతిమ సమయంలో వస్తాను. ఈ రథములో ప్రవేశిస్తాను. అకాలమూర్తి అయిన ఆత్మకు ఇది రథము. కేవలం ఒక్క అమృత్సర్లోనే కాదు, మనుష్యులందరిది అకాల సింహాసనమే. ఆత్మ అకాలమూర్తి. ఈ శరీరము మాట్లాడుతుంది, నడుస్తుంది. అకాలాత్మకు ఇది చైతన్యమైన సింహాసనము. అందరూ అకాలమూర్తులే. ఇకపోతే శరీరమును మృత్యువు కబళిస్తుంది. ఆత్మ అయితే అకాల్ అంటే ఆత్మ అమరమైనది. ఈ సింహాసనమైన శరీరాన్ని అంతం చేసేస్తారు. సత్యుగంలో ఇలా ఎక్కువ సింహాసనాలు అనగా శరీరాలు ఉండవు. ఈ సమయంలో కోట్లాది మంది ఆత్మల సింహాసనాలు ఉన్నాయి. అకాల్ అనగా అమరము అని ఆత్మనే అంటారు. ఆత్మయే తమో ప్రధానము నుండి సతోప్రధానముగా అవుతుంది. నేనైతే సదా సతోప్రధానముగా పవిత్రముగా ఉంటాను. ప్రాచీన భారతదేశం యొక్క యోగము అని అంటారు. కానీ వారు కూడా దానిని శ్రీకృష్ణుడే నేర్పించారు అని భావిస్తారు. గీతనే ఖండితం చేసేశారు. జీవిత గాథలో పేరును మార్చేశారు. తండ్రికి బదులుగా కొడుకు పేరును వేసేశారు. శివరాత్రిని జరుపుకుంటారు, కానీ వారు ఎలా వస్తారో ఎవరికీ తెలియదు. శివుడు పరమ ఆత్మ. వారి మహిమ పూర్తిగా వేరు, ఆత్మల మహిమ వేరు. రాధాకృష్ణులే లక్ష్మీనారాయణులు అని పిల్లలకు తెలుసు.
లక్ష్మీనారాయణ యొక్క రెండు రూపాలనే విష్ణువు అని అంటారు. తేడా ఏమీ లేదు. కానీ 4 భుజాలు, 8 భుజాలు కల మనుష్యులు ఎవ్వరూ ఉండరు. దేవీలు మొదలైన వారికి ఎన్ని భుజాలను చూపించారు? ఇవి అర్థం చేయించడానికి సమయం పడుతుంది. తండ్రి అంటారు, నేను పేదల పాలిట పెన్నిదిని. ఎప్పుడైతే భారతదేశం నిరుపేదగా అయిపోతుందో అప్పుడే నేను వస్తాను. అప్పుడు రాహుగ్రహణము కూర్చుంటుంది. బృహస్పతి దశ ఉండేది. ఇప్పుడు రాహుగ్రహణము కేవలం భారతదేశంపైనే కాదు, మొత్తం ప్రపంచమంతటిపైన ఉంది. అందుకే తండ్రి మళ్ళీ భారతదేశంలోకి వస్తారు. వారు వచ్చి కొత్త ప్రపంచాన్ని స్థాపిస్తారు. దానినే స్వర్గము అని అంటారు. భగవాన్ వాచ, నేను మిమ్మల్ని రాజులకే రాజులుగా, ద్వికిరీటదారులైన స్వర్గాధిపతులుగా తయారు చేస్తాను. ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ఉండి 5000 సంవత్సరాలయ్యింది. ఇప్పుడు అది లేదు. తమో ప్రధానంగా అయిపోయారు. తండ్రి స్వయమే తమ యథార్థ పరిచయాన్ని, అంటే రచయిత మరియు రచనల యొక్క పరిచయాన్ని ఇస్తారు. మీ దగ్గరకు ప్రదర్శనలకు, మ్యూజియంలకు ఎంతోమంది వస్తారు. కానీ అందరూ అర్థం చేసుకోరు. అరుదుగా ఏ కొంతమంది అర్థం చేసుకుని కోర్సు వింటారు. రచయిత మరియు రచన తెలుసుకుంటారు. రచయిత అనంతమైన తండ్రి. వారి ద్వారా అనంతమైన వారసత్వము లభిస్తుంది. ఈ జ్ఞానాన్ని తండ్రే ఇస్తారు. మళ్ళీ రాజ్యం లభిస్తే ఇక అక్కడ జ్ఞానం యొక్క అవసరం ఉండదు. కొత్త ప్రపంచమైన స్వర్గాన్ని సద్గతి అని అంటారు. పాత ప్రపంచమైన నరకాన్ని దుర్గతి అని అంటారు. తండ్రి అయితే చాలా బాగా అర్థం చేయిస్తారు. పిల్లలు కూడా ఈ విధంగా అర్థం చేయించాలి. లక్ష్మీనారాయణ చిత్రాన్ని చూపించాలి. ఇక్కడ విశ్వంలో శాంతి స్థాపన జరుగుతుంది. ఆది సనాతన దేవీ దేవతా ధర్మం యొక్క పునాది లేదు. దానిని తండ్రి స్థాపిస్తున్నారు. దేవతలది పవిత్ర ధర్మము, పవిత్ర కర్మలు ఉంటాయి. ఇప్పుడు ఇది వికారీ ప్రపంచము. కొత్త ప్రపంచాన్ని నిర్వికారి ప్రపంచము, శివాలయము అని అంటారు. ఇప్పుడు అర్థం చేయించవలసి ఉంటుంది. అప్పుడు పాపం వారి యొక్క కళ్యాణము జరుగుతుంది. తండ్రినే కళ్యాణికారి అని అంటారు. వారు పురుషోత్తమ సంగమయుగంలోనే వస్తారు. కళ్యాణికారి యుగంలో కళ్యాణికారి అయిన తండ్రి వచ్చి సర్వుల కళ్యాణమును చేస్తారు.
వారు పాత ప్రపంచాన్ని మార్చి కొత్త ప్రపంచ స్థాపనను చేస్తారు. జ్ఞానము ద్వారా సద్గతి లభిస్తుంది. దీని గురించి రోజు సమయాన్ని తీసుకుని అర్థం చేయించవచ్చు. రచయిత మరియు రచనల ఆది మధ్యాంతాలను గురించి మాకే తెలుసు. స్వయంగా భగవంతుడే వచ్చి రాజయోగాన్ని నేర్పించిన గీతా అధ్యాయము ఇప్పుడు జరుగుతోంది అని చెప్పండి. వారు డబల్ కిరీటదారులుగా తయారు చేస్తారు. ఈ లక్ష్మీనారాయణులు కూడా రాజయోగం ద్వారా ఈ విధంగా అయ్యారు. ఈ పురుషోత్తమ సంగమయుగంలో తండ్రి ద్వారా రాజయోగాన్ని నేర్చుకుంటారు. బాబా ప్రతి విషయాన్ని ఎంత సహజంగా అర్థం చేయిస్తారు. అచ్చా, మధురాతి మధురమైన సికీలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. 1, రాజయోగం యొక్క చదువు సంపాదనకు ఆధారము. ఎందుకంటే దీని ద్వారానే మనం రాజులకే రాజులుగా అవుతాము. ఈ ఆత్మిక చదువును రోజు చదవాలి మరియు చదివించాలి. 2, బ్రాహ్మణులమైన మేము సత్యమైన ముఖవంశావళి. మేము కలియుగ రాత్రి నుండి బయటకు వచ్చి పగల్లోకి వచ్చాము అనే నష సదా ఉండాలి. ఇది కళ్యాణకారి పురుషోత్తమ యుగము. ఇందులో స్వకళ్యాణము మరియు సర్వుల కళ్యాణమును చేయాలి. వరదానము: ప్రతి శ్రేష్ఠ సంకల్పమును కర్మలోకి తీసుకువచ్చే మాస్టర్ సర్వశక్తివాన్ భవ. ప్రతి శ్రేష్ఠ సంకల్పమును కర్మలోకి తీసుకువచ్చే మాస్టర్ సర్వశక్తివాన్ భవ. మాస్టర్ సర్వశక్తివంతులు అనగా సంకల్పము మరియు కర్మ సమానముగా ఉండాలి. ఒకవేళ సంకల్పము చాలా శ్రేష్టముగా ఉంటూ కర్మ సంకల్పం అనుసారంగా లేకపోతే వారిని మాస్టర్ సర్వశక్తివంతులు అని అనరు. కాబట్టి చెక్ చేసుకోండి, ఏ శ్రేష్ఠ సంకల్పమునైతే చేస్తున్నారో అది కర్మ వరకు వస్తుందా లేదా.
అని చెక్ చేసుకోండి. ఏ శక్తి ఏ సమయంలో అవసరమో ఆ శక్తి కార్యంలోకి రావటమే మాస్టర్ సర్వశక్తివంతులకు గుర్తు. స్థూలమైన మరియు సూక్ష్మమైన శక్తులన్నీ ఎంతగా కంట్రోల్లో ఉండాలంటే ఏ సమయంలో ఏ శక్తి అవసరమో ఆ సమయంలో దానిని కార్యంలో వినియోగించగలగాలి. స్లోగన్: జ్ఞాని ఆత్మలైన పిల్లలలో క్రోధము ఉన్నట్లయితే దాని ద్వారా తండ్రి పేరుకు గ్లాని జరుగుతుంది. జ్ఞాని ఆత్మలైన పిల్లలలో క్రోధము ఉన్నట్లయితే దాని ద్వారా తండ్రి పేరుకు గ్లాని జరుగుతుంది. ఓం శాంతి.